ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, వర్షం పడుతుందంటే చెరువుల నుండి అందరం సంతోషపడతాం అధ్యక్ష. గ్రామీణ ప్రాంతంలో ఏమో రైతులందరూ సంతోషపడితే, అర్బన్ ఏరియాకి వచ్చేసరికి చెరువులలోకి నీళ్ళు వచ్చినాయంటే కాలనీ వాళ్ళందరూ టెన్షన్ పడుతూ ఉంటారు అధ్యక్ష. చెరువుల నుండి మొత్తం కాలనీలు మునిగిపోతున్న సందర్భంలో గతంలో కేసీఆర్ గారు ఎస్ఎన్డిపి నాలాలను ఇవ్వడం జరిగింది అధ్యక్ష. చాలా వరకు పూర్తి చేశాం, ఇంకా కొన్ని మిగిలిపోయినాయి అధ్యక్ష. సెకండ్ ఫేజ్ కూడా శాంక్షన్ ఇచ్చినా కూడా వర్క్ స్టార్ట్ చేయమని చెప్పట్లేదు అధ్యక్ష. దాదాపుగా సరౌండింగ్లో ఉన్న 27 మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీస్ ఏవైతే జిహెచ్ఎంసీలో మర్జ్ చేశామో ఆ శివారు మున్సిపాలిటీలన్నింటిలో కూడా ఈ నాలాలు ఉన్నాయి అధ్యక్ష. మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు అధ్యక్ష, ఈ 27 మున్సిపాలిటీకి సంబంధించిన ఎస్ఎన్డిపి నాలాల మీద ఒక స్పెషల్ రివ్యూ మీటింగ్ పెట్టండి. దాంతోపాటు ఇంటిగ్రేటెడ్ మార్కెట్స్ కూడా ఉన్నాయి, ఒక స్పెషల్ మీటింగ్ పెడితే ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుందని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు సీతక్క గారు, జిల్లా మినిస్టర్ గారు,
గౌరవ సభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పిన అన్నీ కూడా నోట్ చేసుకున్నాం అధ్యక్ష. తప్పకుండా మీటింగ్స్ ఏర్పాటు చేస్తాం. గౌరవ సభ్యులు చెప్పిన సూచనల మేరకు మేము ఈరోజు మొత్తం గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి ఒక దశ దిశ డైరెక్షన్ ప్రాపర్గా ఉండాలని ఒక ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు వెళ్తూ ఉన్నారు. తప్పకుండా మీ సూచనలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటాం.
శ్రీ మహేశ్వర్ రెడ్డి గారు.